మహాకవి బమ్మెర పోతన మహాత్య శ్రీ మహాభాగవతంలో దశమ స్కందము శ్రీకృష్ణ అవతార ఘట్టము. శ్రీరామచంద్ర, శివుని విల్లు విరిచి సీతాదేవిని చేపట్టిన వాడవు, ఇంద్రాది దేవతలు కీర్తించే విధంగా రావణ కుంభకర్ణాది రాక్షసులను సంవరించిన వాడవు, సూర్యవంశమునకు భూషణమైన వాడవు, పూర్ణచంద్రుడు వంటి నిర్మలమైన కీర్తి గలవాడవు, ప్రజలకు సదా మోదమును చేకూర్చువాడవు, అటువంటి నీకు నమస్కారము. పరీక్షిత్ మహారాజు శుకయోగీంద్రుడు అడిగిన ప్రశ్న. సద్గుణశ్రేష్ఠుడైన శౌనకాది మహామునులతో సమస్త పురాణాలను వ్యాఖ్యానం చేసి చెప్పగల సూతుడు ఇలా అన్నాడు. ఆ విధంగా పరీక్షిత్ మహారాజు శుకయోగింతో ఇలా పలికాడు. ఓ శుక మహర్షి, నువ్వు సూర్య చంద్ర వంశములు వృద్ధి పొందిన విధానాన్ని, ఆ వంశాలలో జన్మించిన రాజుల చరిత్రలను, వారి నడవడిని, వారి ప్రవర్తనను ఉన్నది ఉన్నట్లుగా చెప్పావు. మోక్షేచ్ఛగల మాకు వారి చరిత్రలు చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. మహాత్ముడు, ఈ లోకాలను ఏలేవాడు అయిన శ్రీమన్నారాయణుడు మంచి నడవడిగల యాదవ కులంలో ఏ కారణం చేత జన్మించవలసి వచ్చింది, అనంతరము ఏ విధంగా మెలిగాడు, ఏ సమయంలో ఏ ఏ లీలలు చేశాడు, ఈ విషయాన్ని మాకు చక్కగా వివరించవలసింది. శ్రీకరుడైన విష్ణువు యొక్క స్తోత్రము మహా సంసార వ్యాధులకు ఔషధమై చెవులకు సార్థకత్వాన్ని, మనస్సుకు ఆనందాన్ని కలగజేస్తుంది. మోక్షమునందు అపేక్ష గల వారికి పరమానందదాయకమైనది. అట్టి భగవంతుని గుణకీర్తనాన్ని విని ఇంకా చాలు అనే మూఢుడు హింసా ప్రవృత్తి గల కిరాతకుడు గాని అన్యుడు కాదు. మా తాతలైన పాండవులు పూర్వము భారత యుద్ధంలో దేవతలను సైతం జయించగల భీష్మాది కురువీరులతో యుద్ధం చేశారు. సాగరం వంటి ఆ సేనా వాహినిని పసివాను అడుగును దాటినంత సులభంగా ఏ నావ సహాయంతో దాటగలిగారు. అంతేకాదు, నేను నా తల్లి గర్భంలో ఉండగా పాండవకుల నాశనానికై గురుపుత్రుడైన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము నన్ను పలువిధములా బాధించనారంభించింది. ఆ సమయమున ఆ మహాగ్ని జ్వాలల నుండి చక్రధారి అయి ఆ కృష్ణుడే రక్షించాడు కదా. ఆ విష్ణువు కేవలం నా సంరక్షణను మాత్రమే కాక సమస్త దేహదారులను రక్షించుచునే ఉన్నాడు. అంతరంగమందు ఆత్మరూపమున, బాహ్యమున కాలరూపమున వర్తించుచు బాహ్యమును మాత్రము చూసేవారికి బంధమును, అంతరంగమున దృష్టి నిలిపిన వారికి మోక్షమును ప్రసాదించుచున్నాడు. అట్టి ఆ పురుషోత్తముని చరిత్రను వినవలని మిక్కిలి ఆసక్తిగా ఉన్నది. ఓ యోగీంద్ర, బలరాముడు రోహిణీదేవి పుత్రుడని చెప్పావు. మరి అతడు ఏ ఉపాయం చేత మరో శరీరం లేకుండగానే దేవకీ గర్భంలో కూడా ఉన్నాడు? దేవకీదేవి పుత్రుడైన శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వసుదేవుని ఇంటి నుండి రేపల్లెకు ఎలా వెళ్ళాడు? అక్కడ ఎవరి ఇంట్లో ఉన్నాడు? ఏం చేశాడు? తన మేనమామైన కంసుని ఎందుకు సంహరించవలసి వచ్చింది? ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు జీవించి ఉన్నాడు? అతనికి భార్యలెందరు?
వారితో ఎలా మెలిగాడు? అతడు చేసిన ఘనకార్యాలు ఏమిటి? ఆ మాధవుని చరిత్ర అంతా సవిస్తరంగా నాకు చెప్పవలసింది అని పరీక్షిత్తు ఇంకా ఇలా అంటున్నాడు. ఓ మునీంద్ర, నేను అన్న పానాదులను విసర్జించిన ఆకలి దప్పులు నన్ను ఒకింతైనను బాధించడలేదు. పైపెచ్చు మనస్సు మరింత ఉత్సాహంగా ఉంది. దీనికి కారణము మీ ముఖపద్మం నుండి జాలువారుతున్న భగవంతుని అమృతమయ లీలా కథలను నేను తనివితీరా పానము చేయటమే. ఇలా చెప్పి పరీక్షిత్తు మాటలు విని వ్యాసపుత్రుడైన శ్రీ శుకమహర్షి ఇలా అన్నాడు. ఓ రాజా, విష్ణు కథలను చెప్పమని అడిగేవాడు, విష్ణు కథలను చెప్పేవాడు, వీటిని ఆసక్తిగా వినేవాడు, ఈ ముగ్గురు తరించిపోతారు. ఇది ఏ విధంగా అంటే, విష్ణు పాదం నుండి ఉద్భవించిన గంగాజలము ఏ విధముగా తనయందు మునిగిన వారిని పవిత్రులను గావిస్తుందో అదేవిధంగా విష్ణు కథా ప్రసంగము సర్వులను పునీతులను గావిస్తుంది. ఓ రాజా విను, పూర్వము లెక్కలేనంత మంది రాక్షస రాజులు రాక్షస కృత్యములలో ప్రవర్తిస్తూ భూమి అంతటా ఆక్రమించుకొని సంచరింపగా ఆ పాప భారమును మోయజాలక భూమి గోరూపమును ధరించి బ్రహ్మ వద్దకు పోయి కన్నీరు మున్నీరుగా శోకించింది. అప్పుడు బ్రహ్మ కనికరంతో ధరణిని ఊరడించి ఇంద్రాది దేవతలతో భూమిని వెంట పెట్టుకొని విష్ణువును సందర్శించాడు. సందర్శించి పురుష సూక్త మంత్రములతో ధ్యానం చేయగా ఆ ధ్యానమందు ఆయనకు భగవద్వాణి వినిపించింది. దాన్ని విన్న బ్రహ్మదేవుడు దేవతలది ఈ విధంగా అన్నాడు. నాకు వినిపించింది మీకు తెలియజేస్తాను. భగవంతుడు యదు కులములలో అవతరించనున్నాడు. అందువలన మీరు మీ అంశముల చేత యదువంశంలో భూమిపై విష్ణుదేవుని కంటే ముందుగా జన్మించండి. ఆ పైన విష్ణువుకు వసుదేవునకు పుత్రుడై పుట్టి భూభారాన్ని తొలగిస్తాడు. దేవతా స్త్రీలందరూ శ్రీహరికి పరిచర్యలు చేయడానికి సుందర రూపంతో పుట్టవలసి వచ్చింది. ఆదిశేషుడు ఆ హరి అంశతో ఆయనకు అగ్రజుడిగా పుట్టి ప్రియమైన పనులు చేస్తూ ఉంటాడు. ఈ ప్రపంచమంతా ఏ మాయచే భ్రమిస్తూ ఉంటుందో అట్టి యోగమాయ ఆ విష్ణువు యొక్క ఆజ్ఞ చేత తన అంశతో కార్యార్థమై భూలోకంలో పుడుతుంది అని బ్రహ్మ ఈ విధంగా చెప్పి దేవతలను భూదేవిని ఊరడించి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. ఆ సమయమున శూరసేనుడైన యాదవరాజు మథురను రాజధానిగా చేసుకొని మథుర శూరసేనములకు చెందిన దేశములను పరిపాలన చేస్తున్నాడు. ఓ రాజా, ఏ మథురయందు ఆ శ్రీమన్నారాయణుడు విలాసంగా విహరించాడో అట్టి మథుర తొలుత యాదవ రాజులందరికీ రాజధానిగా ఉన్నది. ఆ మధురాపురాన్ని పాలన చేస్తూ ఉన్న శూరసేన మహారాజుకు కుమారుడైన వసుదేవుడు ఒక మంచి రోజున దేవకీదేవిని పెండ్లాడి మిక్కిలి ఉల్లాసంతో తన ఇంటికి రథం మీద బయలుదేరాడు. అప్పుడు ఉగ్రసేనుని కుమారుడైన కంసుడు తన చెల్లెలిపై ప్రేమతో స్వయంగా రథానికున్న గుర్రాల పగ్గాలను పట్టి తోలసాగాడు.
రథం ముందుగా సకల రాజ లాంఛనాలతో భేరీలు, మృదంగాలు, శంఖాలు, తప్పెటలు మొదలైనవి మోగుతూ సాగుచున్నాయి. దేవకీదేవి తండ్రి అయిన దేవకుడు ఎంతో ఉల్లాసంగా కూతురుకు కానుకలు ఇవ్వాలని అనుకున్నాడు. సమస్త వస్తువుల చేత నింపబడిన 1800 రథాలను, బంగారు ఆభరణాలతో నిండిన 400 ఏనుగులను, 10,000 గుర్రాలను, 200 మంది విలాసవతులైన దాసీజనులను అరణంగా ఇచ్చాడు. అంతటా ఆ నూతన దంపతులు రాజమార్గంలో నుంచి బయలుదేరారు. గుర్రాల పగ్గాలను సడల్చి మిగులు వేగంగా ఉత్సాహంగా రథాన్ని తోలుతున్న కంసుడు ఉలిక్కిపడే విధంగా ఇంతలోనే ఆకాశంలో నుంచి అశరీరవాణిలా పలికింది. ఓ కంసుడా, తోబుట్టువైన దేవకీదేవి మెచ్చుకునేటట్లు అతి ప్రీతితో రథాన్ని తోలుతున్నావు. కానీ ఇక మీద జరగబోవు సంగతిని నీవు ఎరుగవు. ఈ నీ సహోదరి యొక్క 8వ కుమారుడు నిన్ను సంవరిస్తాడు సుమా అని ఆకాశవాణి పలికేసరికి కంసుడు అదిరిపడ్డాడు. భోజ కులాన్ని నశింపజేసేందుకు జన్మించిన అతను భుజాలు కదులుచుండగా కత్తిని భయంకరగా చరాలన దూసి తోబుట్టువైన దేవకీదేవి కొప్పు పట్టుకొని అలంకరణ చెదిరేటట్టుగా కిందికి ఈడ్చాడు. తోబుట్టువని కూడా ఎంచక తెగించి చంపడానికి సిద్ధపడే సమయంలో వసుదేవుడు అడ్డుపడ్డాడు. యుక్తాయుక్త విచక్ష లేనివాడు, పైగా ఆగ్రహ ఆవేశాలతో ఉన్నవాడు అయిన కంసుని కోపమనే నిప్పును తన మంచి మాటలనే అమృతము వర్షము చేత శాంతపరుస్తూ వసుదేవుడు మెల్లగా ఇలా పలకసాగాడు. బావా, అన్నవైన నీవు నీ చెల్లెల్ని చంపడానికి తలపెట్టావు. ఇది సమంజసమేనా? చెల్లెలికి వరాలివ్వాలి, విలువైన వస్త్రాలు ఇవ్వాలి, మన్నన చెయ్యాలి, మృదువైన మాటల చేత ఆదరించాలి. అయ్యో ఇదేమిటి? ఆకాశవాణి మాటలే నిజమని చంపడమే మేలని అనుకోకు. దయతో ఈ పని విరమించు. ఇది నీకు తగదయ్యా. ఆమెను వధించకు, నిన్ను ప్రార్థిస్తున్నాను. అదిగాక చెల్లెలు వరుసకు కూతురు వంటిది, పైగా అమాయకురాలు, అబల, ఎప్పుడూ నీ క్షేమాన్నే కోరుతూ ఉంటుంది, నిష్కపట స్వభావం కలది. అటువంటి ఈమెను ఏవో మాటలు వినిపించిన కారణంగా చంపడం నీకు ధర్మం కాదు. కోపం మహాపాపం సుమా. నువ్వు పవిత్రమైన భోజ వంశంలో జన్మించిన వాడవు. ఆలోచించి చూడు, ఇది నీకు తగిన కార్యమేనా? వీరుడా, ప్రాణులు పుట్టినప్పుడు వారి శరీరంతో మృత్యువు కూడా నిర్ణయం అవుతుంది. అది వెంటనే కావచ్చు, కొద్ది సంవత్సరాలు కావచ్చు, నూరేళ్ళు కావచ్చు. కానీ మృత్యువు మాత్రం అనివార్యమైనదే కదా. మరణం అంటే శరీరం పంచమహాభూతాలలో కలిసిపోవడమే. తన కర్మను అనుసరించి వివశుడై జీవుడు ఈ శరీరాన్ని వదిలివేస్తాడు. పచ్చికలో తిరుగాడే ఆకు పురుగును చూడు. శరీరం యొక్క ముందు భాగాన్ని ఒక గడ్డి పోచ మీద పెట్టాక, పట్టు కుదిరాక అప్పుడు మాత్రమే శరీరం వెనుక భాగాన్ని ముందుకు లాక్కుంటూ సాగుతుంది కదా, అదేవిధంగా జీవుడు తన కర్మను అనుసరిస్తూ వేరొక శరీరాన్ని ఏర్పాటు చేసుకున్నా కానీ శరీరాన్ని విడిచిపెడతాడు. మనం మెలకువలో చూసినవి, తలచినవి స్వప్నంలో వచ్చినట్లుగా శరీరం విడిచినప్పుడు కర్మ వాసనలు ఆ విధంగా జీవుణ్ణి వెంట వస్తాయి. తన పూర్వజన్మ కర్మలకు అనుకూలంగా మనస్సు ఇంద్రియాల వెంట పోతూ ఉంటుంది. కనుక మానవుడు ఎన్ని జన్మలెత్తినా పుణ్య పాప మిశ్రరూప కర్మ ఫలాన్ని మాత్రం అనుభవించి తీరవలసిందే. నీటి కుండలలోనూ చెరువుల్లోనూ సూర్య చంద్రుల బింబాలు ప్రతిఫలించినప్పుడు గాలికి కదులుతూ ఉన్నట్లుగా ఉంటాయి. అలాగే జీవుడు తన త్రికరముల చేత చేయబడిన పుణ్య పాప మిశ్ర కర్మల వల్ల తాను ఏర్పాటు చేసుకున్న శరీరాలలో రాగద్వేషాల చేత సంచరిస్తూ ఉంటాడు. తన చేత చేయబడిన పుణ్యకర్మ పాపకర్మములే తనకు సుఖమును కానీ దుఃఖమును కానీ కలుగజేసే అధికారులు. బ్రహ్మ సైతము కర్మఫలాన్ని అనుభవింపక తప్పదు. అందువలన తన కర్మఫలమైన సుఖదుఖాలను తాను అనుభవిస్తూ దీనిని పరులయందు ఆరోపించడం దేనికి? కనుక పరులను హింసించడం తగదు. తన సుఖం కోసం ఇతరులను బాధిస్తే అప్పుడు కాకపోయినా జన్మాంతరమందైనా దానికి తగిన ప్రతిఫలాన్ని అనుభవించవలసి వస్తుంది. కనుక ఓ కంస భూపాల, ఈ దేవకి వరుస చేత నీకు చెల్లెలే గాని స్థితిని బట్టి నీకు కన్నబిడ్డ వంటిది. మంచి గుణములు కలది, మెచ్చతగిన నడవడిక గలది, పిన్న వయసు కలది, చక్కని లక్ష్మీ కలతో ఒప్పుతున్న కొత్త పెండ్లి కూతురు. భయంతో లోలోపల వణికిపోతుంది. నీకంటే వేరొక దిక్కులేని ఈమెను రక్షించమని నీకు చేతులెత్తి మొక్కుచున్నాను అని వసుదేవుడు కొన్ని అనునయ వాక్యాలు, కొన్ని భేదవాక్యాలు పలికినా కోపం మానక కళ్ళ నుండి నిప్పులు కురియుచుండగా కంసుడు దేవకీదేవిని చంపడానికి ప్రయత్నం చేశాడు. వసుదేవుడు కంసుని మూర్ఖత్వాన్ని గమనించి తనలో తాను ఇలా ఆలోచించసాగాడు. బేలతనం వలన ఉపయోగం లేదు. ఆత్మబలంతో బుద్ధికి పదును పెట్టి అది ఎంతవరకు ప్రసరిస్తుందో అంతవరకు ఉపాయాలను యోచిస్తూ ముందుకు సాగాలి. కాలమే వాస్తవమనే వివేకాన్ని వదలరాదు అని నిశ్చల బుద్ధితో వసుదేవుడు ఈ విధంగా అనుకుంటున్నాడు. ఆపద పాలైన దేవకిని రక్షించడం కోసం పుట్టబోయే కొడుకులను వీడికి ఇస్తాననటం ఇప్పటికీ మంచిది. ముందు ముందు ఏమి జరుగుతుందో ఎవరికి తెలుసు? నేటికి ఈమె ప్రాణాలతో నిలిస్తే రేపటికి ఏదో యుక్తి వెతుక్కోవచ్చు. పుత్రులు కలిగిన వాళ్ళకి వెంటనే మృత్యువు వచ్చినా రాని అప్పటిదాకా వీడు బ్రహ్మచేత ఏ అపాయం పొందకుండా ఉంటాడా? అప్పటికీ మంచి ఉపాయం లభ్యం కాకపోతుందా? అడవిలో పుట్టిన అగ్ని అడవిలో పుట్టిన అగ్ని దాపుననున్న చెట్లను కాల్పక ఎగసి దూరంగా ఉన్న చెట్లను కాల్చినట్లు ప్రాణుల జననము మరణమనే కారణాలు కర్మను అనుసరించి దూర దూరంగా పోతూ ఉంటాయి. ఇంత తెలిసి నేనెందుకు కంగారు పడాలి? కొడుకులను చంపడానికి ఇస్తానని చెప్పి భార్యను విడిపించడం యుక్తమైన పని. వీడు ఇప్పుడు వదిలితే కొడుకులు కలిగే నాటికి పరిస్థితులు మారకపోతాయా? ఆనాటికి ఏ దైవమైన అడ్డుపడకపోతుందా? అంతేకాక దేవకి 8వ గర్భంలో ఉన్నవాడు ఈ కంసుని సంవరిస్తాడని ఆకాశవాణి చెప్పింది. ఆ మాట తప్పదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆమెను విడిపించడం మంచిది అని అనుకుంటూ వసుదేవుడు మర్యాదగా మాట్లాడుతూ క్రూరుడైన కంసుని గౌరవించే విధంగా తన మనస్సులో ఎంత దుఃఖం ఉన్నా ప్రసన్నమైన ముఖంతో అనునయంగా ఇలా అంటున్నాడు. బావా, ఈమెకు పుట్టబోయేడు 8వ పుత్రుని వలన నీకు మరణం సంప్రాప్తిస్తుంది అని ఆకాశవాణి పలికిందని కదా కోపగిస్తున్నావు. కనుక ఈమెకు పుట్టబోయేడు కొడుకులందరినీ వరుసగా నేనే తెచ్చి నీకు ఇస్తాను, నీవు సంవరిద్దువుగాని. ఈ మాటలు విన్న కంసుడు ఆలోచించి సమ్మతించి సంతోషించాడు. సద్గుణాలను గ్రహించిన వానివలే భయపడుతున్న చెల్లెల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వసుదేవుడు బ్రతికే భాగ్యం లభించిందని భార్యతో కలిసి ఇంటికి వెళ్ళి మహోల్లాసంతో ఉన్నాడు. ఈ విధముగా కొంతకాలము గడిచినది. ఆ విధంగా కంసుని చేత బాధించబడిన దేవకీదేవి సమస్త దేవతల భావమును తాను పొంది సంవత్సరానికి ఒకని లెక్కన 8 మంది కొడుకులను ఒక్క కూతుర్ని కన్నది. ఆ వసుదేవుడు తన మనస్సులో చాలా ధైర్యంతో ఆడిన మాట తప్పని వాడై పుత్రుల యందు ఆశపడక దేవకీ దేవి మొదటి కొడుకును కీర్తిమంతుడను అతనిని కనగానే కంసునికి అప్పగించాడు. ఈ విధంగా భూమి మీద ఆడిన మాటను తప్పక, వెనుదీయక, మోసం చేసే ఉద్దేశం లేక, మనస్సులో కలత పడక తన శత్రువైన కంసునకు పుత్రులను చంపడం కోసం తానే తెచ్చి ఇచ్చిన ధైర్యశాలి వసుదేవుడు తప్ప అన్యుడు ఈ లోకంలో ఉంటాడా? సత్యం వద అనే శాస్త్ర ఆదేశాన్ని అక్షరాల పాటించేవాడు కనుకనే ఆ శాశ్వతునికి తండ్రి కాగలిగాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.